ఉన్నత సాహితీ శిఖర మేరు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఉత్తమ ఆచార్యులు పద్మభూషణ్ డాక్టర్ సినారే జయంతి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఆయన జూన్ పన్నెండు రెండు రెండు వేల పదిహేడు నుంచి మనకి భౌతికంగా లేకున్నా కూడా తెరస్మరణీయుడుగా, విశ్వంభర దీర్ఘకావ్య జ్ఞానపీఠ పురస్కార గ్రహీతగా, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘ అధ్యక్షులుగా, ఉత్తమ విశ్వవిద్యాలయ ఆచార్యులుగా, తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా, రాజ్యసభ సభ్యులుగా అనేక విశిష్టమైనటువంటి బాధ్యతల్ని చాలా విశేషంగా నిర్వహించినటువంటి ఉత్తమ కవి, గేయ కవితాధార ప్రయోగశీలి, సృజనశీలి అయినటువంటి డాక్టర్ సినారే దాదాపు వందకు దగ్గరగా గ్రంథాలను వెలువరించినటువంటి విశిష్ట కవి. పద్య కవిత్వం, కథాగేయ కావ్యాలు, సంగీత నృత్య రూపకాలు, బుర్రకథ, ముక్తకాలు, గజళ్ళు ఇలా ఎన్నో ప్రక్రియల యొక్క ప్రసిద్ధులుగా మనకి విఖ్యాతులు. ఆధునికాంధ్ర కవిత్వం, సంప్రదాయాలు, ప్రయోగాలనే ఆ సిద్ధాంత గ్రంథంతో కూడా ఎంతో విశిష్టంగా, అలాగే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మంటలు మానవుడు దానికి కేంద్ర సాహిత్య అకాడమీ వస్తే, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ విశ్వంభర ఏదైతే ఒక మానవ కావ్యం, జీవన కావ్యం అని చెప్పచ్చు, మనో సంఘర్షణలకు విశిష్టంగా అద్దం పట్టినటువంటి విశ్వంభర దీర్ఘ కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం అందుకున్నటువంటి అద్వితీయ కవి, కవి సమ్రాట్ విశ్వనాథ్ తర్వాత ఈ జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి తెలుగు వెలుగు తెలుగులకి, ఎందుకంటే ఆ ఉత్తమమైనటువంటి తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని గర్వంగా ప్రకటించడమే కాదు, వెన్న వంటి మనసున్న వానికి అన్నమే కరివాయని వాపోయిన కవే కాదు, పదునైన భావాల ప్రపంచ పదులు రాసినటువంటి మధుర పద సుందర కవి, రసరాగ బంధుర కవి అయినటువంటి సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారేగా విఖ్యాతులు. ఎంతటి విశిష్టులంటే నాన్న నీ మనసే వెన్నా అని ఎన్నో పాటలతోటి, ఎందుకంటే చాలా విశిష్టంగా వస్తాడు నా రాజు అల్లూరి సీతారాములు ఆ పాట అందరి గుండెల్లో మార్మోగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై మూడులో కర్ణ చిత్రంలో గాలికి కులమేది నేలకు కులమేది అంటూ ప్రశ్నించి ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆ టైంలో, అరవై నాలుగు టైంలోనూ ఎంతో విశిష్టమైనటువంటి మానవతా వాదం యొక్క కవిగానే కాదు, మమతా మమతా అనురాగాలకి విశిష్టమైనటువంటి మాటని పాటల్ని అందించినటువంటి విశిష్ట కవి. అమరశిల్పి జక్కనలో ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగేనో అంటూ విశిష్టంగా రాసినటువంటి డాక్టర్ సినారే గులేబకావళి కథలో ఆయన చలనచిత్ర ప్రదర్శన ఆయన ప్రవేశం జరిగినటువంటిది. ఈ పద్మవిభూషణుడిగా ఉన్నటువంటి ఆయన చెప్పాలంటే నిండు గుండెగా కవిత్వానికి అందించినటువంటి ఒక నిండు చంద్ర పున్నమి చంద్రుడే అని చెప్పచ్చు. మానవ జీవన గీతాన్ని నాగార్జున సాగర్గా, కర్పూర వసంతరాయలుగా చారిత్రాత్మకమైనటువంటి కావ్యాల్ని అందించిన వాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఇరవై తొమ్మిది జూలై హనుమాజీపేటలో జన్మించిన ఆయన విశ్వవిఖ్యాతుడిగా, విశ్వంభర కవిగా ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. రామప్ప సంగీత నృత్య రూపకంతో ఎంతో విఖ్యాతుడైన వాడు. అలాగే నాగార్జున సాగర్ మంటలు మానవుడు అనేటువంటి కవి కానీ, కవిత నా చిరునామా అని ఎంతో నిబ్బరంగా ప్రకటించినటువంటి విశిష్టమైన కవి. పంతొమ్మిది వందల అరవై మూడులో బందిపోటులో వగలరాణివి నీవే సొగసు గార్డెన్ నేనే అని నిజంగానే కవిత్వ పదాల ఆ సొగసు అంతా కూడా సినారే కవిత్వంలో కనిపిస్తుంది. వెన్నెల దొరసాని అంటూ గులేబకా వాళ్ళు ఆయన ప్రయోగం కానీ, చాంగుబళారే అనేటువంటి ప్రయోగం కానీ, ఇలాంటి విశిష్టంగా గజల్ కూడా ఎంతో గొప్పగా, అంటే మనకి దేవతలందరూ ఒకవైపు, అమ్మ ఒకవైపు అంటే అమ్మ వైపే మొగ్గుతామనేటువంటి ఆ కవిత్వం కానీ ఎంత విశిష్టమైనటువంటి గజల్స్లో కూడా తన యొక్క గళాన్ని వినిపించి పగలే వెన్నెల కురిపించినటువంటి మనసు బాటల ఆ ప్రపంచ పదుల కవి అని చెప్పవచ్చు. అందుకని కవిత చిరునామా అని ప్రకటించినటువంటి భాష నా జాస అంటూ మాతృభాష కోసం ఎంతో విశిష్టంగా ఆయన విశ్వంభర కావ్యాన్ని అందించడమే కాదు, మనసు దో ఎన్నో ఎన్నో దోచుకున్నటువంటి సాహిత్య మనసులు ఎన్నిటో దోచుకున్నటువంటి ఆ మనోజ్ఞ కవిగా తేనెలు కురిపించిన సినారే, కురిపించేసినారే అని అనిపించేటువంటి ఆ రసజ్ఞ మనోహర కవిగా మనకి ఎప్పటికీ గుర్తుంటారు. కనుక అటువంటి విశిష్టమైనటువంటి భావాల ఆ పద సంపద సినారేలో ఎంతో విశిష్టంగా ఎవరయ్యా ఎవరు తెలుగువాడు అంటూ పంచభక్షాలు కంచాన ఉన్న ఆ ఇంకా గోంగూరకు గుటక పడాలని ఆవకాయని కోరుకునేటువంటి వాడు ఎవరయ్యా అంటే తెలుగువాడు. పంచకట్టులోన ప్రపంచాన మొనగాడు ఎవడయ్యవాడు ఎవడు తెలుగువాడు అంటూ ఆయన కూడా పంచకట్టులోనే ఎప్పటికీ కూడా ఒక ప్రపంచ పదుల కవిగా మనకి సదా గుర్తుండేటువంటి ఒక విశిష్టమైనటువంటి కవి. అటువంటి ఆ కవిత్వాన్ని మనం ఎప్పుడు కూడా నా వచనం బహువచనం, నా వాదం సామ్యవేదం, కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం మానవత్వం అన్నటువంటి స్పష్టమైనటువంటి భౌతికవాద కవిత్వ ఎప్పుడు నిలుస్తాడు. ఆ మనిషి నా పల్లవి, మనిషి నా పతాక, మనిషి నా అవధి, మనిషి నా ఆకాశం అన్నటువంటి విశిష్టమైన భావాల్ని ప్రకటించినటువంటి సాహిత్య జీవనాన్ని అందరికీ కూడా తెలుగులకు ఒక స్ఫూర్తిగా, ప్రభావపూరితంగా, చారిత్రక స్ఫూర్తిగా అందించినటువంటి కవి. విశ్వంభర దీర్ఘకావ్యంలో మనిషి గుహ నుండి మహల్ దాకా ఎదిగినటువంటి ఆ క్రమాన్ని ఒక శాస్త్రీయ జ్ఞానకోణంలో వర్ణించినటువంటి తీరు అద్భుతంగా ఉంటుంది. సినారే కవిత్వంలో తన కాలం నాటి రాజకీయ అస్తవ్యస్తత, అవినీతి, అరాచకత చిత్రితమై వివక్షత లేని వివేచనతో ముందుకు సాగినటువంటి ఒక విద్యత గల కవి.
అటువంటి కవి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సినారేకి మటుకు సన్మిత్రుడిగానే ఉండేవారు. ఎందుకంటే అటువంటి సమయస్ఫూర్తితోటి సమన్వయంతో కవిత్వం చెప్పినటువంటి ఒక విశిష్ట కవిగా తరం మారుతున్నది ఈ స్వరం మారుతున్నది వందే మాతర గీతం వరస మారుతున్నది అంటూ ప్రజా సుఖమే నా సుఖమని చెప్పినటువంటి భరతావని గేయాన్ని గౌరవంగా తెలుగు వెలుగులకి అందించినటువంటి విశిష్ట కవి. అటువంటి ఆ కవిత్వంలో దళితుల ఆగ్రహాన్ని కూడా చెప్పులు ఎదురు తిరుగుతున్నాయంటూ చెప్పడం ఒక గొప్ప ఒక చమత్కృతిగా ఉంటుంది. ఒక మంచి కవి పల్లె పాటనిచ్చింది పట్నం మాటనిచ్చింది అని తన సమ సమగ్రంగా కవిత్వాన్ని మంటలు మానవుడు అన్న వచన కథ సంపుటిలో ఉంచడమే కాదు, మధ్యతరగతి ప్రజల జీవన వైచిత్రిని కూడా చాలా విశేషంగా అందించినవాడు. కనుకనే ఆయన వైవిధ్య సృజనశీలిగా దేశీయతను జాతీయతను నింపుకున్న నిండైన కవిగా ఉంటారు. కనుక అటువంటి రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు పోతూ పోతూ రాస్తాను అంటూ నిజంగానే కవిత్వం రాయకపోతే నాకు నిద్రే పట్టదు అన్నటువంటి తేజస్సు నా తపస్సు అని ఎంతో విశిష్టంగా తన కవితా ప్రయాణాన్ని ఒక నిర్దిష్ట వ్యూహంతో శిల్ప ప్రయోగ వైవిధ్యంతో ముందుకు నడిపించినటువంటి ఒక విశిష్ట కవి డాక్టర్ సినారేకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.